హాయ్ అండి, welcome to home food cooking channel కమ్మని ఇంటి వంట. ఇవాళ మన పండగ స్పెషల్ ఏంటో చెప్తానండి. motichoor laddu అంటారండి, సన్నపూస లడ్డు అని మనం అంటాం ఇక్కడ. దీంట్లో కలర్ నార్త్ ఇండియన్స్ కలర్ వేస్తారండి లడ్డూలు, కానీ మనం వేసుకోము. పండగ స్పెషల్ కదండి, కలర్స్ కట్ అవ్వద్దు, నేచురల్ గా తిందాం. చూడండి, ఇది గంట క్రితం పాకం పట్టి పాకంలో వేసిందండి పూస. చల్లారిన తర్వాత కలుపుకోవచ్చండి, టెన్షన్ ఏమి ఉండదు. మనకి ఇష్టమైతే ఇంకొద్దిగా ఎక్కువ నెయ్యి వేసుకోవచ్చు. నేను ఒక నాలుగు స్పూన్లకు మాత్రమే నెయ్యి వేసాను. తర్వాత ఒక వంద గ్రాముల జీడిపప్పు చిన్న ముక్కల కింద ఇలా కట్ చేసి వేసుకున్నానండి. ఇదిగోండి, ఒక గుప్పుడు కిస్మిస్లు లడ్డు లడ్డూకి ఒకటి రెండేసి పెడుతున్నా, అది మన ఇష్టంతో ఉంటదండి. ఇదిగో చూసారా, మనం ఇంకా చుట్టుకోవడమేనండి. ఇది ఏ సైజు కావాలంటే ఆ సైజు చుట్టుకోవడమేనండి. జీడిపప్పు విడిగా పెట్టకుండా చిన్న ముక్కల కింద లాన్ ఉండేలాగా వేసానండి నేను. సన్నపూస లడ్డు రెడీ అయిపోయిందండి. దీంట్లోకి నేను వంద గ్రాముల జీడిపప్పు తీసుకున్నానండి, ఓ యాభై గ్రాముల కిస్మిస్ తీసుకున్నా. కానీ విడిగా అంటించలేదండి, నేను లడ్డూతోనే వేసేసానండి వేపి. అందుకని అంటే జీడిపప్పుని సగం సగం బద్దలుగా చేసి వేసేసానండి, అంతా కలిపేశాను, విడిగా అంటించలేదు. ఇగోండి అక్కడక్కడ కనపడుతున్నాయి. సన్నపూస లడ్డు అంటారండి దీన్నే, motichoor laddu అంటారు. చాలా బాగుంటుందండి, పండక్కి తప్పనిసరిగా చాలా మంది చేసుకునేది. కాకపోతే ఇంతవరకు మన యూట్యూబ్ లో ఎవరూ ఇలా చేసింది పెట్టలేదండి. కావాలంటే మీరు నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను ఇందులో ఏం వేసాను, ఈవిడ ఎందుకన్నారు ఇలా అనేది మీకు ఒకటి తెలుస్తుంది. తప్పనిసరిగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి లడ్డు టేస్ట్ మీరు ఒక్కసారి చూసారంటే అసలు మరి ఎన్నిసార్లైనా మీరు చేసుకుందాం అనడానికి ట్రై చేస్తారు. అంత బాగుంటుందండి, చాలా బాగుంటుందండి. పండగ స్పెషల్ అండి లడ్డు. నేను చాలా బాగా చేశాను. ఇది నేను నా సొంతంగా కాదండి, నేను బాగా నేర్చుకొని ఒకరి దగ్గర నుంచి నేర్చుకొని ఇది చేశానండి. చాలా చాలా బాగుందండి లడ్డు. దీన్ని ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు ఇచ్చే గిఫ్ట్ నాకు సంక్రాంతికి సబ్స్క్రైబ్ మాత్రమేనండి, గుర్తుపెట్టుకోండి. హాయ్ అండి, మేతి జీరి లడ్డు చేస్తున్నాను. ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తానండి. పాకం రెడీ అవుతుంది. ఇదిగోండి పాకం అండి.
పాకం రెడీ అయిపోయింది.
ఇదిగోండి ఇలా చిన్న జిగురొస్తే చాలండి లడ్డుకి. రెండు కేజీలు పంచదార పాకం పట్టామండి. దీనికి గాను రెండు కేజీలు పిండి తీసుకున్నామండి.
రెండు కేజీలు
దీంట్లోకి అందరూ వేయరండి, మేము ఇక్కడ పచ్చికోవా వేస్తామండి. ముందే తయారు చేసి పెట్టుకుంటాం, ఫ్రిడ్జ్ లో ఉంటది. ఇదిగోండి పచ్చికోవా, ఈ ఈ గిన్నెడు కోవా ఇందులో వేస్తున్నాను. ఇది చాలా బాగా టేస్ట్ వస్తుంది అనమాట అండి. ఇలాచీ పౌడర్ కూడా పంచదారలో పట్టేసి ఇందులో వేసేస్తానండి. ఇలాచీ ఓ పదిహేను యాలకులు పంచదారలో వేసి పౌడర్ పట్టేసానండి. బూందీ దూసుకుంటానికి ఆయిల్ వేడవుతుందండి స్టవ్ మీద. పచ్చికోవా వల్ల మంచి స్మూత్ వస్తుందండి. ఇది నెంబర్ వన్ పాలతో కోవా చేసుకుని, పంచదార అనేది ఉండదండి పచ్చికోవాలో, ఓన్లీ ఉత్తి కోవా మాత్రమే. ఇది పెట్టు మనం నిల్వ ఉంచుకోవచ్చండి, ఐదారు నెలల వరకు ఉంటుంది, ఫ్రిడ్జ్ లో పెట్టుకోవచ్చు. అలా తీసుకు పెట్టుకున్న కోవా అండి ఇది. శనగపప్పు తీసుకొని ఏమన్నా వేస్ట్ ఉంటే రాళ్ళు గట్టా వేరుకుని నీట్గా నేను గ్రైండర్ పట్టించుకున్నానండి. ఇదిగోండి ఈ లూజుగా కలుపుకోవాలి మనం. ఇది బాగా చక్కగా ఇలా కలిపానండి, చూసారా.
బజ్జాల గిన్నె తీసుకోవాలండి. రెండు బజ్జాల గిన్నె తీసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా మనం ఒక పీట పెట్టుకొని కొట్టుకోవాలండి. బూందీ అలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రంగు మారకుండా ఈ కలర్ లో ఉండంగానే మనం బూందీ తీసేయాలండి. మనం ముందుగా పాకం పెట్టుకున్నాం కదండి, ఎప్పుడు తీసినప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఇలాగా ఇలా వేసింది వేసినట్టు కలుపుకోండి. ఎప్పటికప్పుడు మనం దూసింది దూసినట్టుగా ఇలా వేసుకోవాలండి. ఇలా బూందీ తీసినామంటే అది బాగా వేడవ్వాలండి. ఆయిల్ ఆయిల్ వేడైన తర్వాత మళ్ళీ మనం బూందీ నెక్స్ట్ వేసుకోవాలి. చూసారండి, ఈ సైజ్ చేశానండి laddu నేను. ఈ సైజ్ అయితే సరిపోతుంది కదా. ఇదిగోండి, ఇలా చేసుకుంటే చూసారండి ఎంత బాగా వచ్చిందా laddu. మనం ఎగరేసినా పగలకుండా ఉంది కదండి. ఇది ఇప్పుడే బిగుస్తుందండి. ఇది చక్కగా మనం ఇలా చుట్టేసుకొని ఇలాగ ప్లేట్లో పెట్టుకొని చల్లారిన తర్వాత, ఇది ఆల్రెడీ చల్లారిపోయిందండి. మన laddu అంతా ఆరిన తర్వాత స్టోరేజ్ చేసుకోవాలి. ఎక్కువ రోజులు ఉండాలి, ఓ పదిహేను ఇరవై రోజులు ఉండాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. పది రోజుల వరకు అయితే ఇది ఏమీ అవ్వదు. పది రోజులు కదండి, ఇంకెక్కువైనా ఏమీ అవ్వదు. కానీ పులుపుదార అనేది వస్తుందేమో అని మనకు డౌట్ ఉంటుంది కాబట్టి మనం ఫ్రిడ్జ్ లో పెట్టుకోవడం కరెక్ట్ అండి. చాలా బాగా వచ్చిందండి ఇది. ఇలాగా మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. చాలా సింపుల్ అండి. మనం శనగపిండిలో సోడా వేయడం కానీ అలాంటివి ఏం లేదండి. అంతా న్యాచురల్ గా నేను పచ్చి శనగపప్పు తీసుకొని ఏమన్నా ఉన్నాయేమో అని చూసుకొని రాళ్ళు గట్ట క్లీన్ గా చూసుకొని పంపించి మిక్సీ పిండి పట్టించుకొచ్చారు బాబు. ఇలాగా మనం ఇంట్లో laddu చేసుకోవాలనుకుంటే మనం కొట్టు మీద పిండి కంటే మనం చేసుకునే ఆడించుకున్న పిండితో చేస్తే ఫ్రెష్గా మంచి నెంబర్ వన్ శనగపిండి కాబట్టి స్మెల్ అది చాలా బాగుంటుందండి, బాగా వస్తుంది. అందుకే నేను కొట్టు మీద పిండి వాడలేదండి, నేను శనగపప్పు తీసుకొని నేనే ఆడించుకున్నాను. ఇంకండి చూసారా ఎంత బాగుందో.
కేజీ శనగపిండికి రెండు కేజీలు పంచదార పడుతుందండి. స్వీట్ బాగా తక్కువ తినేవారు ఉన్నారనుకోండి, ఒక పావు కిలో తగ్గించుకోండి. అంతకన్నా ఎక్కువ తగ్గించుకుంటే laddu చుట్టడం కుదరదు కుదరదండి, లడ్డూకి అలా కుదరవు. అందుకని స్వీట్ తక్కువ కావాలంటే ఒక పావు కిలో మాత్రమే మనం తగ్గించుకోవాలి. అంటే అందరి దగ్గర ఉండకపోవచ్చండి పచ్చికోవా. స్టోరేజ్ చేసుకుంటామండి పచ్చికోవాని. ఒకసారి చేసుకుంటే ఆ కోవా కూడా ఎలా చేసుకోవాలో మీకు ఈ పట్టు నేను చూపిస్తానండి వీడియో చేసి. పచ్చికోవా స్టోరేజ్ చేసుకుని మనం ఇలాంటి laddu చేసుకున్నప్పుడు ఆ మంచి ఏ వాటి కొన్ని కొన్ని వాటిలో వాడుకుంటాం కదండి, అలాంటి వాటిలో వేసుకోవచ్చు. ఈ laddu చేసేటప్పుడు పచ్చికోవా అనేది వేస్తే మంచి స్మూత్నెస్, స్మెల్ బాగుంటుందండి. దీనికి ఒక ఇరవై యాలకులు పట్టాయండి నాకు. ఇరవై యాలకులు వేసాను. ఆ మిక్సీ మిక్సీ పట్టేసి పౌడర్ చేసి ఇందులో కలిపేసానండి. ఇంకా ప్రాసెస్ అంతా ఇంతేనండి. పాకం చూపించానండి వీడియో, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా అలా ఎలాంటి ప్రాసెస్ చేసేటప్పుడు మటుకు స్కిప్ చేయకూడదండి వీడియోని. మీరు కరెక్ట్గా మీ పాళ్ళు ప్రకారం రావాలంటే నేను ఏ విధంగా అయితే అక్కడ చేస్తున్నానో మీరు అలా చేసి చూడండి. ఆ విధానంగా మీరు చేశారనుకోండి చాలా పర్ఫెక్ట్ గా వస్తాయి లడ్డూలు. ఇదిగో చూసారండి ఎంత బాగుందో. ఇది ఆరితే చాలా బాగుంటుందండి laddu. ఇప్పుడు తడి మీద మన మనకి ఇలా ఉంది. ఎక్కువ కావాలనుకున్న వారు ఒక వంద గ్రాములు నెయ్యి వేసుకోవచ్చండి. లేదనుకోండి నేను ఎంత వేయలేదండి, ఒక ఐదారు స్పూన్స్ వేసాను అంతే. నేను చేసినట్టు laddu చేసి అల్లుళ్ళు వచ్చినా, కూతుళ్ళు వచ్చినా, మనవరాళ్ళు వచ్చినా, మనవాళ్ళు వచ్చినా అందరికీ పెట్టి చూడండి. ఆంటీ చెప్పింది చేసావా అమ్మా అని అడుగుతారు, అంత బాగుంటాయి అనమాట. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు ఇచ్చే గిఫ్ట్ పండగ గిఫ్ట్ సబ్స్క్రైబ్ మాత్రమే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. బాయ్ అండి, ఉంటానండి. మీ అందరికీ మళ్ళీ సంక్రాంతి శుభాకాంక్షలు.